హాయ్ అండి, welcome back to my channel. మన middle class vantakalu స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి కస్టర్డ్ పౌడర్తో కేక్ రెసిపీ చూపిస్తున్నానండి. కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలు, మనకు బేకరీ స్టైల్లో ఏ విధంగా మనకు టేస్టీ ఉంటుందో అదే టై అదే టేస్టీలో మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంత ఈజీ ప్రాసెస్ అండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి. ఫార్టీ మినిట్స్లోనే, మీకు ఎక్కువ టైం ఉంటే ఫార్టీ మినిట్స్లోనే అయిపోతుందండి. ఇప్పుడు వన్ కప్ షుగర్ తీసేసుకొని గ్రైండ్ చేసేసుకొని మిక్సీ పౌడర్ లాగా వేసేసుకోవాలి. వన్ కప్ మీద నేను ఒక కప్పు షుగర్ యాడ్ చేసేసాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఆ షుగర్ పౌడర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలా గ్రైండ్ చేసిన దాన్ని మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఆ మిక్సింగ్ బౌల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ అందులో వేసేసుకోవాలి. నేను ఎగ్లెస్గా చేస్తున్నానండి. ఇప్పుడు రెండు స్పూన్ల పెరుగు, ఫ్రెష్ పెరుగు కాకుండా మరీ పుల్లటి పెరుగు కాకుండా మామూలుగా ఉండాలండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పెరుగు అయితే అస్సలు వేయకూడదు, నార్మల్ టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు మైదాపిండి ఒక కప్పు మైదాపిండి, కస్టర్డ్ పౌడరు హాఫ్ కప్ గోధుమ పిండి, baking powder or baking soda, cornflour ఉంటే కార్న్ఫ్లోర్ వేసేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. వేసేసుకొని ఒక పించంత సాల్ట్ తీసేసుకొని కంపల్సరిగా జల్లించుకోవాలి. అలా మనం జల్లించడం వలన మనకు స్మూత్ మెథడ్లో వస్తుందండి. ఇప్పుడు ఒక కప్పు ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ పోసేసుకోవాలి. పోసేసుకొని మొత్తం అంతా స్టెయినర్ తోటి అంతా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని పాలు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలు పోసుకుంటూ యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్ పాలు తీసేసుకున్నాను. నేను వేసిన క్వాంటిటీకి నాకు హాఫ్ కప్ పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు పాలు తీసేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా మెథడ్ అనేది ఆ విధంగా ఉండాలి. పాలు అనేవి నాకు సరిపడా సరిపోయాయండి. నేను పర్ఫెక్ట్గా పాలు తీసేసుకున్నాను. ఇప్పుడు కేక్ బ్యాటర్ తీసేసుకొని నేను కొంచెం పిండి పోసు పిండి తీసుకొని అందులో రుద్దేసుకున్నానండి. అలా రుద్దేసుకున్న తర్వాత మనము మిక్స్ చేసుకున్నదంతా అందులో పోసేసుకోవాలి. అలా డీప్ చేసేసుకోవాలి. పొంగడానికి ఈజీగా ఉండేటట్టు చూసుకోండి, నిండుగా పోయకూడదు. పొంగడానికి ఈజీగా ఉండేలాగా చూసుకోవాలి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కావాలనుకున్న వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు, మాకు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మందపాటి గిన్నె తీసేసుకొని అందులో స్టాండ్ వేసేసుకొని టెన్ మినిట్స్ హీట్ అయిన తర్వాత మనము అందులోనే పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ హీట్ చేయాలండి, అప్పుడే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టెన్ మినిట్స్ కంపల్సరీ హీట్ చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చాలా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా, సాఫ్ట్గా, స్పాంజీగా, స్మూత్గా చాలా బాగా వస్తుందండి. ఇలాగే ఈజీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.